ప్రాంతంలో మైకు ద్వారా ఈ నా మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా వినండి. నేను ప్రకటిస్తున్న యేసయ్యకి ఎటువంటి పక్షపాతము లేదు, ఎటువంటి భేదము లేదు. ఒకవేళ నా యేసయ్యకి పక్షపాతము చూపించే గుణమే ఉండి ఉంటే సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మీ ప్రాంతంలో ఉండేదాన్ని కాదు. మనుషులకి రకరకాల భేదాలు ఉంటాయి, మనుషులకి రకరకాల పక్షపాతాలు ఉంటాయి. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్యకి ఎటువంటి భేదము, ఎటువంటి పక్షపాతము లేదని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. ముప్పై ఐదు చదవండి.
ప్రతి జనములోనూ ఆయనకు భయపడి
విన్న విన్నారా? ప్రతి జనము అని ఉంది, పలానా వర్గం పలానా జాతం లేదు. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి
నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించెను.
మనకి బైబిల్లో తెలిసిన చాలా మాటలు ఉన్నాయి. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా అన్నాడే తప్ప ఏ రోజు పలానా వర్గం పలానా జాతని యేసే చెప్పలేదు.
సమస్త జనులారా.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అన్నాడే తప్ప ఏ రోజు వీళ్ళకి మాత్రమే నా మందిరం మందిరం అని యేసే చెప్పలే. అక్కడ చివరిగా ఉంటుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నా యేసైకి నీ కులంతోనూ మతంతోనూ రంగుతోనూ భాషతోనూ స్థితిగతులతోనూ సంబంధం లేదు.